ఇది మన తూర్పుగోదావరి జిల్లా కడియపులంక అంతర్రాష్ట్ర పూల మార్కెట్ అండి. ఇది ఒక 5 జిల్లాలకి బేస్ అయ్యి ఉంటుందండి మార్కెట్. మన ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద పూల మార్కెట్ సముదాయం ఇది. మనకి బెంగళూరు చుట్టుపక్కల నుంచి వీకోట, కుప్పం, చిత్తూరు జిల్లా, కర్ణాటక, తమిళనాడు, బెంగళూరు ఒక మూడు రాష్ట్రాల సరిహద్దుల నుంచి ఇక్కడ సరుకు ఎక్కువ దిగుమతి అవుతూ ఉంటుంది. ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఈ రోజు నుంచి వ్యాపారం కొంచెం ఉధృతంగా స్టార్ట్ అయింది. ఇక్కడ ఓన్లీ విడిపూలు మాత్రమే దొరుకుతాయి. అన్ని రకాల పువ్వులు చూసుకోండి. ఇక్కడ మీకు అన్ని రకాల గులాబీలు, చామంతులు, బంతి పూలు అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ సరుకు అంతా కూడా మేము దిగుమతి చేసుకుంటాం. ఇక్కడ నుంచి మొత్తం ఒక 5-6 జిల్లాల వరకు ఇక్కడ నుంచి సరుకు వెళ్తుంది. కాబట్టి అంటే ఇక్కడ 100 కేజీలు కొన్నా, కేజీ కొన్నా హోల్సేల్ మార్కెటే, కానీ కేజీ పూలు కొన్నా సరే ఒకటే రేటు, 1000 కేజీలు కొన్నా సరే ఒకటే రేటు. ఇది మేము ఎక్కువ తీసుకుంటాం కదా, అమ్ముకునే వాడికైనా ఒకటే రేటు, కొనుక్కునే వాళ్ళు. ఇక్కడ ఈ మార్కెట్ ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఫుల్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట అండి. ఇక్కడ మోసం ఏమి ఉండదు. డైరెక్ట్గా మీరు రావడం, అక్కడ ఇతను కొనుక్కున్న 120 రూపాయలు కేజీ బంతి పూలు ఇప్పుడు చాలా బెస్ట్ క్వాలిటీ అనమాట అండి ఇది. ఈ పువ్వు మీరు కేజీ కొనుక్కున్నా అదే రేటుకి ఇస్తాం, మీరు 100 కేజీలు కొన్నా అదే రేటుకి ఇస్తాం. ఈ మార్కెట్ యొక్క గొప్పతనం అది. అది కేజీకి 100 గ్రాములు అదనంగా ఇస్తామండి మేము. కేజీకి 100 గ్రాములు తూకం అదనంగా ఇస్తాం. ప్రపంచంలో ఏ మార్కెట్లో కూడా ఎక్స్ట్రా ఇవ్వదు. కేజీకి 1000 గ్రాములు ఉంటాయి కదా, 1000 గ్రాములే. ఇక్కడైతే ఒక 100 గ్రాములు ఎక్స్ట్రా ఇస్తాం. సో దానివల్ల ఏంటంటే మనకి ట్రావెలింగ్ ఛార్జీలు కలిసి వస్తుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ కేజీ 300 ఉందనుకోండి చామంతి పూలు, మనకి 100 గ్రాములు ఎక్స్ట్రా ఇస్తాం. అంటే 30 రూపాయలు మీకు ఇంకా కలిసి వచ్చినట్టే. సో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా సరే ఈ మార్కెట్కి హ్యాపీగా రావచ్చు. వినాయక చవితి సందర్భంగా రేపు ఎల్లుండి కూడా మార్కెట్ చాలా రద్దీగా ఉంటుంది. ఈ మార్కెట్కి వచ్చి ప్రతి కస్టమర్ కూడా కొంచెం మా మార్కెట్ దూరంగా పార్కింగ్ చేసుకుని వచ్చి మీరు ఇబ్బంది పడకుండా హ్యాపీగా వచ్చి అందంగా అన్ని రకాల పూలు మా దగ్గర ఉంటాయి.